హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to your channel. ఎప్పుడు చేసుకునే పాయసం కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేద్దామా ఈరోజు? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. సేమ్యా ఇంకా సగ్గుబియ్యం కలిపి చేసిన పాయసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునేదానికంటే ఇంకింత ఎక్కువ టేస్టీగా ఉంటుంది. సో అది ఎలాగో చూసేద్దాం రండి. మనం ఒక కప్పు సేమియా తీసుకుంటే అందులో హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకొని వాటిని కడిగి కాసేపు స్టవ్ మీద ఉడికించుకోవాలి. సగ్గుబియ్యాన్ని ఉడికించుకుంటున్నప్పుడు అది ఒక సగం వరకు ఉడికిన వెంటనే అది జిగురులాగా తయారవుతుంది. అలా అవడంతో మనం గ్యాస్ ఆఫ్ చేసేసి దాన్ని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద పాయసం చేయడం కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో 1.5 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో మనం చిన్నగా కట్ చేసుకున్న బాదం ఫస్ట్ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాషు ఇంకా కిస్మిస్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ దోరగా వేగాక వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక కప్పు సేమియా వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియానే, కాకపోతే నేను మళ్ళీ కొంచెం వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇదే సేమియాలో 1 లీటర్ పాలు వేసుకోవాలి. నేను ఒక కప్పు సేమియాకు ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి లీటర్ పాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల సేమియా అనేది తొందరగా చిక్కపడకుండా ఎప్పటికీ అలానే ఉంటుంది. సేమియా పాలు మంచిగా కలిసేలాగా కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడకనివ్వకూడదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే మనం సేమియా ఏ కొలతతో తీసుకున్నామో అదే కొలతతోటి షుగర్ వేసుకోవాలి. అలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. బాగా ఎక్కువ తీపి అవ్వదు, అలా అని చప్పగా కూడా ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ కరిగేంత వరకు ఒక 2 నిమిషాలు కలుపుతూ ఉండాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇందులో ఎక్స్ట్రా స్టెప్ ఏంటంటే ఒక సగ్గుబియ్యం ఒకటి ఒక 10 మినిట్స్ ఉడికించుకోవడమే, అంతే. అది తప్ప వేరే ఎక్స్ట్రా స్టెప్ ఏం లేదు. కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా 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 బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు ప్రసాదంగా నైవేద్యంగా పెట్టడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా ఇంట్లో చేసి అందరికీ తినిపించండి. మీరు కూడా ఆ టేస్ట్ని ఆస్వాదించండి. Bye bye, take care.